అవును, కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న టీడీపీ మనోభావాలు భారీగా దెబ్బతిన్నాయి. తెలుగుదేశం పార్టీ మనసు ఎవరో ప్రత్యర్థులు దెబ్బతీశారంటే ఇంతగా మనోవేదన ఉండేది కాదు. కూటమిలో భాగస్వామి పార్టీ అయిన జనసేన నేతలే టీడీపీ హృదయాన్ని గాయపరచడం ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు తట్టుకోలేకపోతున్నారు. 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన టీడీపీని తానే నిలబెట్టానని, ఆ పార్టీకి అధికారం తన చలవనే పవన్ మాట్లాడడం అధికార పార్టీ తట్టుకోలేకపోతోంది. కనీసం 6% ఓటు బ్యాంకు కూడా లేని పార్టీ అధ్యక్షుడు తన దయపై అధికారం దక్కిందనే మాటల్ని జీర్ణించుకోవడం టీడీపీకి సాధ్యం కావడం లేదు. దీనికంటే ఓడిపోయి ప్రతిపక్షంలో ఉండడమే ఘోరమని ఆత్మాభిమానాన్ని చంపుకొని సంస్కారం లేని జనసేనతో కలిసి రాజకీయ ప్రయాణం చేయడం ఆత్మహత్య సదృశ్యమే అనే చర్చ టీడీపీలో అంతర్గతంగా సాగుతోంది. ముఖ్యంగా టీడీపీ యువ నాయకులు జనసేనాని పవన్ తీరుపై విరుచుకుపడుతున్నారు. తమతో పొత్తు పెట్టుకుంటే తప్ప అసెంబ్లీలో అడుగుపెట్టడానికి 10 ఏళ్లు వేచి చూడాల్సిన నాయకుడు ఇలా మాట్లాడడం ఏంటనే ఆవేదన టీడీపీ యువతలో చూడొచ్చు. టీడీపీని నిలబెట్టే శక్తి సామర్థ్యాలే ఉంటే మరి తన అన్న స్థాపించిన ప్రజారాజ్యాన్ని ఎందుకు నిలుపుకోలేకపోయారని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. నోటికొచ్చినట్టు మాట్లాడటం పవన్ నైజమని, ఎదుటి వాళ్ళ మనోభావాలు ఆయనకు పట్టడం లేదని టీడీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. గతంలో వైసీపీ హయాంలో తమను తిట్టారని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తలు ఫిర్యాదు చేయడం, వెంటనే జైలుకు పంపడాన్ని చూస్తున్నాం. నెలల తరబడి జైల్లోనే ఉంచుతున్నారు. ఇప్పుడు టీడీపీ మనోభావాల్ని పవన్ కళ్యాణ్, జనసేన నాయకులు తీవ్రంగా దెబ్బతీస్తున్నారు. మరి వాళ్లపై ఫిర్యాదు చేసే, అలాగే కేసులు పెట్టించగలిగే దమ్ముందా అనే ప్రశ్న ఎదురవుతోంది. పవన్ కంటే టీడీపీ మనోభావాల్ని దెబ్బతీసింది ఎవరని ప్రశ్నిస్తున్నారు. నీడలా వెన్నంటే ఉంటూ మనోభావాలను దెబ్బతీస్తే మాత్రం తీయగా ఉంటుందా అని నిలదీస్తున్నారు. మరోవైపు అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణాలకు సంబంధించి ఏప్రిల్ నెలలో పనులు పునఃప్రారంభం జరగబోతున్నది. అప్పటికే మొదలై ఆగిపోయిన వాటితో అనేక రోడ్ల ఇతర నిర్మాణాలకు సంబంధించిన పనులు శ్రీకారం దిద్దుకోబోతున్నాయి. ఈ సందర్భంగా అమరావతికి అంతా మంచి జరగాలనే కోరికతో వెంకటాయపాలెంలోని తిరుమల తిరుపతి దేవస్థానాల వారి వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీనివాస కళ్యాణాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు తరలివచ్చిన కార్యక్రమంలో సీఎం chandrababu, గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా పాల్గొన్నారు. అంతా బాగానే ఉన్నది కానీ ఈ మొత్తం వ్యవహారాన్ని గమనిస్తే తిరుమల వెంకటేశ్వర స్వామిని chandrababu naidu తన పరిపాలన గురించి పాజిటివ్గా మార్కెట్ చేసుకోవడానికి ఒక ఎలిమెంట్గా వాడుకుంటున్నట్లుగా ప్రజలకు అనిపిస్తోంది. తిరుమల తిరుపతి దేవస్థానాల తరపున అనేక ప్రాంతాల్లో శ్రీనివాస కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారు. అదే తరహాలో అమరావతిలో కూడా జరిపించారు. కనుక కళ్యాణం జరగడం గురించి పెద్దగా తప్పు పట్టేదేం లేదు. కానీ ఈ సందర్భంగా టీడీపీ చేసిన ఆర్భాటం గురించి మాత్రం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగితే ఏ స్థాయిలో ఏర్పాట్లు ఉంటాయో ఆ స్థాయిలో వెంకటాయపాలెంలోని ఆలయంలో ఏర్పాట్లు చేశారు. అదొక్కటే కాదు, రాజధాని పరిధిలోని 24 గ్రామాల్లో ప్రతి ఇంటికి వివాహ ఆహ్వాన పత్రికను అందజేసింది టీడీపీ యంత్రాంగం. ఈ గ్రామాల నుంచి వచ్చే ప్రజల కోసం టీటీడీ ఏకంగా 300 బస్సులు కూడా ఏర్పాటు చేసింది. కళ్యాణానికి హాజరైన ప్రతి ఒక్కరికి లడ్డు, పుస్తక ప్రసాదం, కంకణాలు, పసుపు దారం అన్నీ కలిపి ఒక బ్యాగులో కానుకగా అందించే ఏర్పాటు కూడా టీటీడీ చేసింది. ఇంత ఆర్భాటం చేయడం వల్ల సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. అమరావతి పనులు పునఃప్రారంభం అయ్యే ముందు ఒకసారి కళ్యాణం నిర్వహించదలుచుకుంటే వారి ఆధ్యాత్మిక విశ్వాసాల పట్ల ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ chandrababu ప్రభుత్వాన్ని అమరావతి ప్రాంతంలో బాగా మార్కెట్ చేసుకోవడానికి ప్రజల దృష్టిలో మార్కులు కొట్టేయడానికి ఇది ఒక సందర్భంగా వాడుకున్నట్టుగా తెలుస్తోంది. టీటీడీ ఎన్నో చోట్ల శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వహిస్తుంటుంది. కానీ ఆ ప్రాంతాల్లో ఇంటింటికి ఆహ్వాన పత్రికలు పంపడం అనేది ఎన్నడూ ఎరగం. ఫలానా రోజున కళ్యాణం జరుగుతుందనే ప్రకటన వచ్చిన తర్వాత భక్తులే ఎగబడి ఆ రోజున వస్తుంటారు. అలా జరిగితే బాగుంటుంది. కానీ ఇంటింటికి ఆహ్వాన పత్రికలు పంపి 300 బస్సులు ఏర్పాటు చేసి మరీ జనాన్ని రాజకీయ బహిరంగ సభకు తరలించినట్టుగా తరలించడం అనేది విమర్శలు పాలు చేయకుండా ఏమవుతోంది? అందుకే ఈ కళ్యాణం జరిగిన పిమ్మట తిరుమల వెంకటేశ్వర స్వామిని ముఖ్యమంత్రి chandrababu naidu ఒక మార్కెటింగ్ ఎలిమెంట్గా వాడుకుంటున్నారా అనే అనుమానం పలువురికి కలుగుతోంది.